ఏడిగడ్డలో ఆరుగురు పిల్లలు ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి ఈత కొట్టనికి స్నానానికి పోయినప్పుడు జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమైన విషయం. గత మూడు రోజుల నుంచి నేను ఎస్పీ గారితో కూడా టచ్లో ఉన్నాను. వారు ఏదైతే సర్చ్ అండ్ రెస్క్యూ టీం కూడా నడిపిస్తున్నారో దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఎండల్లో అప్పుడు వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయాలో, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, కొంచెం టెంట్స్ ఏమైనా చేసి వారికి సహకరించాలని చెప్పి వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఈరోజు నిజంగా కుటుంబాలతో కలుస్తుంటే చాలా పెద్ద తీరని లోటు వాళ్ళ ఫ్యామిలీస్కి. భగవంతుని ప్రార్థిస్తున్నాను వాళ్ళకి కొంచెం బలం ఇవ్వాలని చెప్పి. ఇట్లాంటి దుర్ఘటన ఎవరికి జరగొద్దు, ఎవరి మీద ఇట్లాంటి శిక్ష పడొద్దు అని చెప్పి వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు నేను నా వంతు సహకరిస్తాను. వాళ్ళ పిల్లలకు శాంతి కలగాలి, వాళ్ళ కుటుంబాలకు శాంతి కలగాలని చెప్పి ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.